Hi hello welcome to Yummy Rides. ఈరోజు లంచ్లోకి నేను వెజ్తో పన్నీర్తో biryani చేస్తున్నానండి. Paneer meal maker meal maker చాలా మంచిది. అప్పుడప్పుడు పిల్లలకు కూడా మనం ఇలా కర్రీస్ అంటే తినరు కాబట్టి biryani టైప్లో చేస్తే ఇష్టంగా తింటారు. అందుకని biryani చేస్తున్నాను. పన్నీరు mealmaker కాంబినేషన్లో చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్, తొందరగా అయిపోయేటట్టుగా ఈజీ ప్రాసెస్లో చేసేసుకుందాం. మరి మీకు చూపిస్తాను రండి, ఏమేమి కావాలి ఎలా చేస్తున్నానో చూపిస్తాను రండి. mealmaker అండి, ఒక కప్పు పెద్ద కప్పు mealmaker తీసుకున్నాను. అలాగే paneer two fifty grams paneer, టమాటాలు నాలుగు, ఆనియన్స్ రెండు, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక పెద్ద కప్పు పెరుగు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, పుదీనా, కొంచెం కొత్తిమీర. మసాలాలు అండి, మనము బిర్యానీకి అయితే ఏమి మసాలాలు యూజ్ చేస్తామో అవి: బగారాకు, ఈ చెక్క, సాజీరా, లవంగ, ఇలైచి పువ్వు, స్టార్ పువ్వు, మొగ్గ, అంతే అండి. ఆయిల్ లైట్గా లాస్ట్లో గీ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ మిల్ మేకర్ని వాటర్ బాయిల్ చేసి వేడి నీళ్ళలో వేసి ఆ వాటర్ అంతా తీసేసి ఇవి సాఫ్ట్ చేసి పెట్టుకుందాము. ఒక వన్ మినిట్ వే మసలే నీళ్ళల్లో వేసి పెడితే సాఫ్ట్ అయిపోతాయి. అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుందాము. టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుందాము. ఇంకా తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద బిర్యానీకి సరిపడా కడాయి పెట్టుకుందాము. ఆయిల్ ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాము. లాస్ట్లో కొంచెం గీ వేస్తాం కదా, నెయ్యి వేస్తాం కనుక ఆయిల్ కొంచెం తక్కువన బాగానే ఉంటుంది. ఈ కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఈ మసాలాలు వేసేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం మసాలాలు వేసేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కొంచెం టైం పడుతుంది కదా, లైట్గా బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్స్. ఈలోపు మనం రైస్ కడిగి పెట్టుకుందాము. రైస్ నేను పెద్ద గ్లాస్ తోటి ఈ పెద్ద సైజ్ గ్లాస్ తోటి మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ కడిగి నానబెట్టుకుందాము. ఈ లోపల ఇలా అలాగే ఇవి కూడా బాయిల్ చేసి పెట్టేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. మంచిగా నిండుగా ఒక స్పూను, ఒకటిన్నర స్పూన్ దాకా వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. వేసేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోకే మనం పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పుదీనా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసుకుందాము. పుదీనా ఎక్కువ వేస్తే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. పుదీనా ఎక్కువ వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర బిర్యానీలకు ఎక్కువ వాడాలండి, చాలా బాగుంటుంది. నేను బ్రౌన్ ఆనియన్ కూడా చేసి పెట్టుకుంటా, కానీ ఈరోజు లేవని ఈ వీటినే కొంచెం ఎక్కువ బ్రౌన్గా ఫ్రై చేసుకున్నాము. లేదంటే బ్రౌన్ ఆనియన్స్ చేసి పెట్టుకుంటే పైనుంచి వేస్తే కూడా బాగా టేస్ట్, మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటా వేసేసుకుందాం. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం టమాటా వేసేసుకుందాము. టమాటా కొంచెం మగ్గాలి, సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఇది. ఈలోపు మనం మిల్ మేకర్ని ఈ వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా, ఈ వేడి నీళ్ళు చూడండి మీ ముక్క సాఫ్ట్ అయ్యింది. ఒక్క టూ మినిట్స్ ఉంచితే సాఫ్ట్ అయిపోతుంది. ఈ వాటర్ తీసేసి, వాటర్ అంతా తీసేసి ఇట్లా పిండేసి ఇవి తీసి పెట్టుకుందాము. ఇట్లా వాటర్ మార్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చల్లటి నీళ్ళు పోసేసి ఇవన్నీ ఇట్లా వాటర్ అంతా పిండేసుకొని ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా తీసి పెట్టుకుంటే ఇందులోంచి వాటర్ అంతా పోతాయి, మనకు డ్రైగా వచ్చేస్తాయి. సాఫ్ట్ అయిపోయింది, పీస్ కూడా అంతా సాఫ్ట్గా అయిపోయాయి. వాటర్ పెట్టుకున్న ఈ బా పెద్ద గిన్నెలో దీంట్లోకి సాజీరా, చెక్క, లవంగ, biryani ఆకు అంతే వేసేసి ఈ వాటర్లో వేసేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసేసుకుందాము, ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. ఈలోపు ఇందులోకి ఇది ఒకసారి చూసి టమాటా అంతా సాఫ్ట్ అయిపోయింది కదా, ఇంకా ఇప్పుడు మనం ఇందులోకి ఈ mealmaker పీసెస్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకే మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుందాము. ఒక స్పూను సాల్ట్ చూసుకోండి, చూసి వేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువైతే ఇబ్బంది. మనం ఈ రైస్ వేసిన తర్వాత అప్పుడు కూడా కొంచెం రైస్లో కూడా వేసినాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను పసుపు, కారం ఒక రెండు టీ స్పూన్లు వేస్తున్నా. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెమే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒకసారి కలిపి ఇందులోకే మనం పెరుగు యాడ్ చేసుకుందాము. ఒకసారి పసుపు, ఉప్పు, కారం అంతా కలిసేటట్టుగా కలిపేసుకొని పెరిగేసుకునే కన్నా ముందు మనం పన్నీర్ యాడ్ చేసేసుకుందాం. ఇది కట్ చేసి పెట్టుకున్న ఇలాగా పీసెస్ పీసెస్ వీటిని వేసేసుకుంది. పన్నీర్ వేసిన తర్వాత కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే విరిగిపోతాయి పన్నీరు. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పెరిగేసేసుకుందాము. ఒక కప్పు వేసేసుకుంటున్నా అండి, పెద్ద కప్పు. ఒక్కసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఇది కొంచెం పెరుగులో అంతా మ్యారినేట్ అయినట్టుగా అవుతుంది ఒక రెండు నిమిషాల్లో. ఈలోపు మనము రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ఇది వాటర్ బాయిల్ అవుతున్నాయి. మూత తీసి మనం రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ కడిగి పెట్టుకున్న రైస్ని ఈ వాటర్లో సిమ్లో పెట్టుకోవాలి, మనకు వేడి తగులుతుంది. పెట్టేసుకొని ఈ వాటర్ ఇందులో రైస్ వేసుకుందాము. ఇలా మొత్తం రైస్ని వేసేసుకుందాము. ఇవి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోవాలా. ఇది ఉడికించుకొని కొంచెం ఇలా మనం రైస్ని పట్టి చూస్తే సాఫ్ట్గా తెలిసిపోతుంది ఉడికినట్టుగా, అంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టేసి ఉడికించుకుందాము.
మూత పెట్టేసి మధ్య మధ్యన కొంచెం మూత తీసి చూస్తే మనకు తెలుస్తుంది. రెండు నిమిషాలు అయింది కదా, మనము మూత కొంచెం తీసి పెట్టుకుందాము. మసులుతుంటాయి కదా, వాటర్ అంతా బాయిల్ అవుతుంటే తెలిసిపోతుంది మనకు. ఈ ఓపెన్ చేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యన ఇలా కలుపుకుంటూ రైస్ని ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకుందాం. ఆ తర్వాత ఈ పన్నీర్ దాంట్లో షిఫ్ట్ చేసేసుకుందాం. రైస్ ఉడికిందండి. ఇట్లా చూస్తుంటే మనకు ఇదిగో పొరలు పొరలుగా వాటర్ ఎక్కువలా ఉడికిస్తే ఇలా చూసి ఇలా ముట్టుకొని చూస్తే కొంచెం ఉడికిపోయింది, దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసేసుకుందాము. ఇది కూడా సిమ్లో పెట్టేసి వాటర్ అంతా తీసేసుకుంటూ చక్కగా పరిచినట్టుగా ఇందులోకి వేసేసుకుందాం రైస్ అంతా. చాలా లైట్ మసాలాలు వేసానండి, ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు తినరు, అందుకని ఎక్కువ మసాలా ఫ్లేవర్ కాకుండా లైట్గా చేస్తే టేస్ట్ ఉంటుంది, సింపుల్గా ఈజీగా తింటారు పిల్లలు. అందుకని ఎక్కువ మసాలాలు కాకుండా ఇలా సింపుల్గా అప్పుడప్పుడు చేస్తూ ఉండండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. రైస్ అంతా ఇలా వేసేసుకున్నాం కదా, ఇందులోనే ఇప్పుడు పుదీనా కొంచెం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఇలా వేసేసుకొని, మీకు బ్రౌన్ ఆనియన్ ఉంటే ఆ బ్రౌన్ ఆనియన్ కూడా వేసుకోవచ్చు, ఫ్రైడ్ ఆనియన్ ఇలా వేసేసుకొని కొంచెం పాలలో లైట్గా పాలలో ఫుడ్ కలరు కలిపేసి దీన్ని అక్కడక్కడ ఇలా చేసి హోల్స్ లాగా చేసి కొద్ది కొద్దిగా వేసుకుంటే ఆ కలరు వచ్చేస్తుంది. ఈ పాలతోటి కూడా రైస్ ఫ్లేవర్ కూడా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. అందుకని ఇలా వేసేసుకొని ఒకసారి ఈక్వల్గా చేసేసుకొని ఈ కొత్తిమీర పుదీనా అంతా వేసేసుకున్నాం కదా, ఈక్వల్గా వేసేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు పైనుంచి నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి వేసేసుకొని పైనుంచి ఒక రెండు స్పూన్లు వేసుకొని అదే కరిగి లోపలికి అబ్జర్వ్ అయిపోతుంది. రైస్ని కొంచెం ఈక్వల్గా చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకున్నాం కదా, మరీ ఎక్కువ కాకుండా మీడియం ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ పెట్టేసి మళ్ళీ లో ఫ్లేమ్ చేసి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అట్లా పెట్టేసినామంటే రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని చూడాల్సిన పని లేదు. మనము ఈజీగా ప్రాసెస్లో, ఎంత ఈజీ ప్రాసెస్ ఉంది కదండి, అందుకని తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ, పిల్లలైతే ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి మార్నింగ్ చేసి పెట్టామంటే ఇంకా కర్రీస్ అట్లా ఏం లేకుండా ఇలా చేసుకోవచ్చు ఈజీగా. మరి ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. టెన్ మినిట్స్ అయిపోయింది. మనం సిమ్లో పెట్టేసి మూత తీసి చూద్దాము. కొంచెం ఇట్లా సైడ్ నుంచి కొంచెం ఇట్లా లేపినామంటే మనకు వాటర్ చూడండి తెలిసిపోతుంది, వాటర్ ఉన్నాయా ఇంకా మొత్తం రెడీ అయిపోయిందా. చూడండి ముక్కలన్నీ రెడీ అయిపోయింది, రైస్ అంతా రెడీ అయిపోయింది, డ్రై అయిపోయింది కదా కింది వరకు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేద్దాం. రెడీ అయిపోయింది. ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి టేస్ట్ చూద్దాం. biryani అయితే రెడీ అయిపోయింది. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మనం ఆపేసి ఇప్పుడు మనం టేస్ట్ చూడాలి కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో biryani అయితే, చాలా బాగుంది. దీంట్లోకి మనం నెయ్యి వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి పన్నీరు మిల్ మేకరు ఎంత బాగా ఉడికినాయో. మనము ఇప్పుడు టేస్ట్ చూద్దాము. తీసేటప్పుడు ఇలా సైడ్ నుంచి తీయాలి, ఎప్పుడైనా biryani మధ్యలోకి తీయొద్దు, రైస్ విరిగిపోతుంది. అందుకనే సైడ్ నుంచి తీసి ఇలా వేసుకోవాలి. మనం కొంచెం కింది నుంచి పై వరకు వేరే బౌల్లోకి హాఫ్ తీసుకొని కలిపితే మసాలా అంతా కలిసిపోతుంది. చాలా వేడివేడిగా ఉంది, కానీ టేస్ట్ మాత్రం చూస్తుంటేనే ఆ కలర్ఫుల్గా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చాలా వేడిగా ఉంది. ఈ mealmaker కూడా మంచి సాఫ్ట్గా అయిపోయింది. చాలామంది మీల్మేకర్ యూజ్ చెయ్యరు, కానీ మంచిదండి, తినాలి. అప్పుడప్పుడు చేయండి ఇలాగా కర్రీస్లో కానీ దేంట్లో అయినా వాడండి. చాలా బాగుందండి. మనం వేసిన ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అద్దిరిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే అద్దిరిపోయింది. ఇంకా ఈ పన్నీర్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా మంచిగా అయింది. మీరు కావాలంటే పన్నీర్ని డైరెక్ట్గా వేయకుండా మనం ఓపెన్ చేస్తాం కదా, ఆ బ్లాక్ మొత్తం అట్లాగే ఆయిల్లో ఒకసారి అటు ఇటు ఫ్రై చేయండి. లైట్గా ఫ్రై చేసి కట్ చేసి కూడా అలా కూడా వేసుకోవచ్చు. హడావిడిగా ఉన్నదనుకోండి, మనం ఎటన్నా వెళ్ళాలని తొందరలో ఉంటే డైరెక్ట్గా వేసినా బాగానే ఉంటుంది. లేదంటే టైం ఉంది అంటే కొంచెం ఫ్రై చేసేయండి, ఇంకా బాగుంటుంది.
మరి ఇంత మంచి రెసిపీ మిస్ అవ్వద్దు అంటే మన ఛానల్ పెట్టి వెంటనే చూసేయండి, చేసేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇంత మంచి రెసిపీ టేస్ట్ చూపించండి. మరి ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకుంటాను. Bye bye.